ప్రసిద్ధ పుణ్యక్షేత్రం విజయవాడ ఇంద్రకీలాద్రికి అధికారులు విద్యుత్తు సరఫరా నిలిపివేశారు. దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం నుంచి మూడు కోట్ల ఎనిమిది లక్షల రూపాయల వరకు బకాయిలు రావాల్సి ఉందని, రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నుంచి ఒక్క నయా పైసా కూడా బకాయి చెల్లించకుండా విద్యుత్తు వాడుకుంటోందని ఏపీసీ పీడీసీఎల్ చెబుతోంది. అనేకసార్లు నోటీసులు జారీ చేసినా దుర్గగుడి అధికారుల్లో స్పందన ఉండడం లేదని విద్యుత్ శాఖ అధికారులు చెబుతున్నారు. పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని, లేని పక్షంలో చర్యలకు సన్నద్ధమవుతామని దుర్గగుడి ఈవోకు నిన్న సాయంత్రమే ఏపీసీ పీడీసీఎల్ నుంచి ముందస్తు సమాచారం ఇచ్చినట్లు తెలిపారు. దుర్గగుడి అధికారులు మాత్రం తాము సోలార్ విద్యుత్ను ఉత్పత్తి చేసి అందిస్తున్నామని, నెట్ మీటరింగ్ కోరుతూ అనేకసార్లు లేఖలు రాసినా నేరుగా మాట్లాడినా ఏపీసీ పీడీసీఎల్ అధికారుల నుంచి చర్యలు లేవంటున్నారు. ఈ వ్యవహారం దేవస్థానం విద్యుత్ శాఖ మధ్య వివాదాస్పదంగా మారింది. దుర్గగుడి విద్యుత్ శాఖ మధ్య వివాదం అంశం ETV ఈనాడు వెలుగులోకి తెచ్చింది. అమ్మవారి ఆలయ సందర్శనకు వచ్చిన హైకోర్టు న్యాయమూర్తులతో పాటు ప్రభుత్వంలోని కీలక అధికారులు సైతం వివరాలపై ఆరా తీశారు. ప్రస్తుతానికి భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా సేవలు అమ్మవారి ఆలయంలో దర్శనానికి జనరేటర్ సహాయంతో విద్యుత్తు కొనసాగిస్తున్నారు. ఈ సమస్యపై అధికారులు చర్చలు జరుపుతున్నారని, సాయంత్రంలోగా ఓ స్పష్టత వచ్చే అవకాశం ఉందని దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం నుంచి ప్రకటన జారీ చేశారు.